గోంగూర పచ్చడికి కావాల్సినవి తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందాం. కళాయి వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని చట్నీ కావాల్సినవి వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ధనియాలు కొంచెం, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, మెంతులు వేసాను. వేసి వేయించాను. స్టవ్ కొంచెం లైట్గా తగ్గించుకొని ధనియాలు, జీలకర్ర, మెంతులు కొన్ని, నువ్వులు ఇవన్నీ కలిపేసేసి లైట్గా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. అదే కళాయి పైన పెట్టుకొని దాంట్లో ఆయిల్ కొంచెం వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న గోంగూర ఏదైతే ఉందో అది వేయించుకుందాం అనమాట. నూనెలో గోంగూర వేయించుకుంటే చాలా బాగుంటుంది. గోంగూర అంతా వేసేసి మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత ఈలోపు మా వాడి ఫ్రెండ్స్ వచ్చారు. మా వాడి ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు ఇదే అపార్ట్మెంట్లో పైన ఉంటారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ లోపలికి వస్తున్నారు. హోంవర్క్ రాసుకుంటున్నాను.
మా ఫ్రెండ్స్ని కూడా ఈ వీడియోలో ఒకసారి చూపిస్తాను. ఈసారి వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఆడుకోవడానికి లోపలికి వచ్చారు. జ్యూస్ ఇచ్చాను, బీట్రూట్ జ్యూస్ ఇస్తే అది తాగేసి కప్పు పక్కన పెట్టాడు. ఇంకా ఆడుకోవడానికి రెడీ అవుతున్నాడు అనమాట. అన్నీ సదిరేసుకొని ఆడుకుందామని చెప్తున్నాడు.
మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు.
మనం ఇందాక పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, గోంగూర ఉడికింది. దాంట్లో కొంచెం అంత లైట్గా ఉప్పు వేసేసుకొని తిప్పేసుకుందాం. తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసుకుందాం. అవి కింద ఎక్కడ పడతాయో నేను చిన్నగా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఒకటి చిన్నగా వేస్తూ ఉన్నాను, అయినా కూడా ఒకటి కింద పడ్డది. తర్వాత దాన్ని మిక్సీ పట్టేసుకుందాం అవన్నీ. నేను ఇందాకలా ఎల్లిపాయలు చూపించలేదు ఫ్రెండ్స్, మీరు ఎల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకోండి. దీంట్లోనే మనం ఇందాకలా ఉడకబెట్టి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకుందాం.
నేను మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గోరింటాకు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఆషాఢ మాసం కదా, మీరు కూడా పెట్టుకున్నారా? పెట్టుకుంటే కామెంట్ చేయండి. తర్వాత మనం ఇందాక గోంగూర మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. తాలింపులో అయిపోయిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు, ఎల్లిపాయలు. నేను కరివేపాకు ఎక్కువ వేస్తాను ఫ్రెండ్స్, నాకు తక్కువ వేసినట్టు అనిపించింది, అందుకే ఇంకొంచెం ఎక్కువ వేసేసాను. ఎల్లిపాయలు అవన్నీ వేసిన తర్వాత వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసుకుని స్టవ్ బంద్ చేసి గోంగూర ఏదైతే ఉందో అదంతా కళాయిలో వేసుకుందాం. మీలో ఎంతమంది గోంగూర పచ్చడి అంటే ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గోంగూరని వేడివేడి అన్నంలో తినేసేద్దాం. Okay friends, bye.